హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం. గూడూరు పట్టణంలో సినీ నటుడు మరియు ఎమ్మెల్యే అయిన నటరత్న నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకల సందర్భంగా భారీ కేక్ కట్ చేసి, బాణసంచా కాల్చి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, టీడీపీ పార్టీ పట్టణాధ్యక్షులు గేంద్రగోపాల్ నాయుడు, జిల్లా నాయకులు సుందరరాజు, టీడీపీ నాయకులు నాగప్ప యాదవ్, మన్నన్ బాషా, చిలుక శ్రీను, ఇసాక్, ఇబ్రహీం, కృష్ణ, యూసుఫ్ తదితరులు మరియు బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.